హాయ్ అండి, చూడండి పార్సల్ అయితే ఓపెన్ చేస్తున్నాము.
ఫోన్ చేస్తా.
ఇది వచ్చేసి నవరాత్రుల కోసం ఆర్డర్ చెప్పారు.
హలో.
ఇగో సంతోషి ఎస్వి ఫ్యాషన్స్ అంటే మాది క్లాత్ షోరూమ్ ఉంది కదా జెంట్స్ది, అది అడ్రస్.
వచ్చిన.
ఓపెన్ చేయమ్మా.
వచ్చినా మళ్ళీ చేస్తా అంటున్నా.
మూడు ఒకటి వేసిండ్రు. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నవరాత్రులకి శారీస్ ఆర్డర్ చెప్పొచ్చండి. మీ ఇష్టం, మీకు ఎన్ని పీసెస్ అంటే అన్ని పీసెస్ అయితే తీసుకుంటాను. మీరు చెప్పిన రేంజ్లో ఉంటుంది. క్వాలిటీ విషయంలో అసలు భయపడని అవసరం లేదు. వన్ డేలో అయితే వచ్చేస్తాయి. జస్ట్ ప్లాస్టిక్ కూడా వేయలేదు రా వాడు. బిల్ పక్క పెట్టమ్మా. అన్నీ తీసేసి బయటికి వేసి. ఇవి వచ్చేసి 4 or 5, 4 or 5 ఉన్నాయి కదా ఆర్డర్, 4 అనుకుంటండి. సేమ్ కలర్ అనమాట, సేమ్ కలర్ చెప్పేశారు. ఇందులోనే మనకి డోలాలో ఇదేమో కాస్ట్లీది కదా, అదేమో కొంచెం వాషబుల్. ఈ 4 పీసెస్ చెప్పారు. నెక్స్ట్ ఇవి కూడా, ఇవి వచ్చేసి 4 పీసెస్ చెప్పారు. ఏంటి అంటే మనం రెడ్ కలర్ శారీస్ అమ్మాము, మీకు ఐడియా ఉందా? ఇందులో మొత్తం రెడ్ కలర్ సింగిల్ కలర్లో అమ్మాము. అండ్ నేను ఇప్పుడు వేసినది ఉంది కదా, సేమ్ అదే క్వాలిటీ అనమాట. నాది కూడా రెడ్ అండ్ గ్రీన్. ఇవన్నీ 4.
ఫోన్.
దూరం దూరం పెట్టు. చూడండి, ఇవి 4 శారీస్, ఇవి 4 శారీస్. వీళ్ళందరూ ఒక్కరే, అందరూ ఆర్డర్ చెప్పేసేసారనమాట. సేమ్ కలర్ కానీ డిజైన్స్ వేరు, రేట్ అయితే చాలా చాలా తేడా ఉంటుంది వాటికి వీటికి. మీకు ఎవరికన్నా ఎన్ని పీసెస్ అంటే అన్ని పీసెస్ అయితే మినిమం పీసెస్ అయితే 5 పీసెస్ ఆర్డర్ అయితే చేయాలండి. 1 2 3 అయితే కాదు, 1 2 3 అంటే మన దగ్గరే దొరుకుతాయి, తీసేసుకోవచ్చు. ఓకేనా, బాయ్ బాయ్. మీకు ఇంకేమైనా కావాలి అనుకుంటే మన ఛానల్కి ఒక్కసారి విజిట్ చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.